Koo Koo TV.
అది సాయంత్రం సమయం. బలరాం పొలం నుంచి తిరిగొస్తుంటాడు. తను అలసిపోయుంటాడు. తన భార్య రాధ పొయ్యి దగ్గర కూర్చొనుంటుంది. తన 10 ఏళ్ల వయసు కూతురు బిందియా బయటే ఆడుకుంటూ ఉంటుంది. అప్పుడే ఊరి సర్పంచ్ ప్రవేశిస్తాడు.
బలరాం, సేటు ఆదేశం ప్రకారం మొత్తం ఊరి నుండి చందాలు స్వీకరిస్తున్నాను. చందానా? దేనికోసం? ఊళ్ళో ఒక పెద్ద హాస్పిటల్ కట్టబోతున్నారు. ఎవరికైనా అనారోగ్యం వస్తే పట్టణానికి వెళ్లాల్సిన అవసరం రాదు.
ఇది పుణ్యకార్యం కదా బలరాం, మనం కూడా సహకరించాలి. బలరాం సర్పంచ్కి బోలెడంత చందా ఇస్తాడు. సర్పంచ్ ఎంతో సంతోషంగా వెళ్ళిపోతాడు. మరుసటి రోజు బలరాం రాధ ఇంకా బిందియాని ఎడ్ల బండి మీదకెక్కించుకుని పొలానికి తీసుకువెళ్తాడు. అప్పుడే తను ఒక పెద్ద దట్టమైన చెట్టు దగ్గర ఎడ్లబండిని ఆపి నమస్కరిస్తాడు. నేను పెళ్లైనప్పటినుంచి చూస్తున్నాను, మీరు చెట్టుకి నమస్కరిస్తున్నారు, ఎందుకు?
మా నాన్న ఇంకా మా తాత కూడా ఇలానే చేసేవారు. వాళ్ళ నమ్మకం ఏంటంటే ఈ వృక్షంలో మాయాశక్తులున్నాయని. నేను కూడా వాళ్ళ పద్ధతిని పాటిస్తున్నాను.
వాళ్ళు సంతోషంగా తిరిగి ఇంటికి వెళ్తారు. మరుసటి రోజు బలరాం ఇంటికి తిరిగి వెళ్తాడు. అప్పుడే బలియా కంగారుగా ఇంటికి తిరిగి వెళ్తాడు.
బలరాం, మన ఊరి గంగమ్మ పెద్దమ్మకి అసలు ఒంట్లో బాలేదు. పద వెళ్ళి చూద్దాం.
బలరాం బలియాతో పాటు గంగా పెద్దమ్మ ఇంటికి వెళ్తారు. గంగా పెద్దమ్మని చూసి ఇలా అంటాడు.
కంగారేం పడద్దు, ఇప్పుడు మన ఊర్లో పెద్ద హాస్పిటల్ ఉంది.
బలరాం గంగా పెద్దమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. కాని డాక్టర్ వాళ్లని అడ్డుకుంటాడు.
ముందు ఫీజు పే చేయండి, తర్వాతే వైద్యం చేస్తాను. కానీ ఈ హాస్పిటల్ కోసం గవర్నమెంట్ చాలా డబ్బు ఇచ్చింది. ఊరి వాళ్ళు కూడా చందాలు వేసుకున్నారు. నేను సేటు ఆదేశాన్ని మాత్రమే పాటిస్తాను.
బలరాం గంగా పెద్దమ్మని తీసుకుని సేటు బంగళా దగ్గరికి వెళ్తాడు.
సేటు, డాక్టర్ వైద్యం చేయడం లేదు. <laughs> నేను ఈ హాస్పిటల్ని కేవలం పేదవాళ్లకు మాత్రమే కట్టలేదు. వైద్యం కావాలంటే డబ్బులు కట్టు ముందు.
బలరాంకి అర్థమవుతుంది సేటు ఊరి వాళ్లని మోసం చేశాడు అని. నిరాశ చెంది అతను గంగా పెద్దమ్మని తిరిగి తీసుకువెళ్లిపోతాడు. మరుసటి రోజు ఉదయం బలరాం అన్ని వైపులా చూసి కంగారు పడతాడు.
అరే, సగం గ్రామం అనారోగ్యం పాలయ్యింది. కేవలం మన ఊరు మాత్రమే కాదు, చుట్టుపక్కల ఊళ్ళలో కూడా మహమ్మారి విస్తరించింది. మనం సేటుతో మళ్ళీ మాట్లాడాలి.
సర్పంచ్ ఇంకా బలరాం బంగళాకి వెళ్తారు. కాని సేటు వాళ్లని అవమానించి బయటికి పంపించేస్తాడు.
ఇంత స్వార్థపరుడుగా ఆలోచిస్తాడని అస్సలు ఊహించలేదు.
ఇప్పుడు మనమే ఏదో ఒకటి చేయాలి.
బలరాం నిరాశ చెంది తన ఇంటికి తిరిగి వెళ్తాడు. లోపలికి వెళ్లిన తరువాత తన భార్య రాధ కంగారుగా తన దగ్గరికి వస్తుంది. బిందియా మంచం మీద పడుకొని గట్టిగట్టిగా దగ్గుతూ ఉంటుంది. మీరొచ్చారా? చూడండి, మన బిందియాకి దగ్గు చాలా ఎక్కువగా ఉంది. నాకు తెలిసి తనకి కూడా ఆ మహమ్మారి విస్తరించింది.
లేదు లేదు, నువ్వు అలా అనకు రాధా. నేను బిందియాని పట్టణానికి తీసుకెళ్తాను. అక్కడ తనకి తప్పకుండా వైద్యం చేయిస్తాను.
కానీ ఎలా? మన దగ్గరైతే అంత డబ్బులు లేవు కదా. మీరు ఉన్న డబ్బులంతా కూడా ముందే హాస్పిటల్ కోసం దానం చేశారు. ఇప్పుడు మన పంట కూడా చేతికి రాలేదు.
నువ్వేం కంగారు పడకు. మన ఊర్లో ఏదైతే హాస్పిటల్ ఉందో నేను వింధ్యాన్ని అక్కడికే తీసుకెళ్తాను.
కానీ అక్కడ ఉన్న డాక్టర్ రోగులను చూడ్డానికి కూడా ఒప్పుకోవడం లేదు కదా.
నిజమే, అయినా సరే నేను వెళ్తాను. నేను డాక్టర్ కాళ్ళ వేళ్ళ పడతాను. ఒకవేళ అవసరమైతే సేటును కూడా వేడుకుంటాను.
బలరాం ఇంకా రాధ తమ అనారోగ్యంతో బాధపడుతున్న కూతుర్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. డాక్టర్ రోగులకు దూరంగా నిలబడి ఉంటాడు. ఎప్పుడైతే బలరాం అతన్ని చూస్తాడో అతని దగ్గరికి వెళ్తాడు.
డాక్టర్ గారు, నా కూతురి ఆరోగ్యం అసలు బాగాలేదు. దయచేసి తనకు వైద్యం చేయండి. ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇది మహమ్మారి, నాకు కూడా అంటుకుంటే ఏమవుతుంది? మీరు డాక్టరా లేక వ్యాపారా? మీకు అసలు జాలి దయ అనేవి ఏమీ లేవా? <laughs> ఎవరి దగ్గరైతే డబ్బులుంటాయో వాళ్లకు మాత్రమే వైద్యం చేస్తాను. ఒకవేళ నీ దగ్గర డబ్బులుంటే ఇవ్వు, నేను వైద్యం చేస్తాను.
రాధ ఏడుస్తూ వేడుకుంటుంది. కాని డాక్టర్ కొంచెం కూడా కరగడు. బలరాం పరిగెత్తుకుంటూ సేటు దగ్గరికి వెళ్తాడు. చేతులు జోడించి వేడుకుంటాడు.
అయ్యా, నా కూతురు చావు బతుకుల్లో ఉంది. నాకు కొంత డబ్బు అప్పు ఇవ్వండి. పంట చేతికొచ్చిన తర్వాత నేను తిరిగి ఇచ్చేస్తాను. <laughs> అయితే మహమ్మారి నీ కూతుర్ని కూడా వదలలేదన్నమాట. కొన్ని రోజుల్లో నువ్వు కూడా దానికి బలైపోతావు. ఇక ఎక్కడి నుంచి వెళ్ళిపో.
బలరాం ఎంతో నిరాశగా అక్కడ్నుంచి హాస్పిటల్కి వెళ్తాడు. కాని అక్కడికి వెళ్లగానే చూసేసరికి రాధ గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది.
ఏమైంది రాధా?
బిందియా, బిందియా మనల్ని వదిలి వెళ్ళిపోయిందండి. ఒకవేళ తనకి సరైన సమయంలో వైద్యం జరిగుంటే బహుశా తను బతికుండేది. బలరాం ఆ విషయాన్ని తట్టుకోలేకపోతాడు. గట్టి గట్టిగా ఏడుస్తాడు. తర్వాత ఎంతో బరువైన మనసుతో బిందియాకి అంత్యక్రియలు చేస్తాడు.
మరుసటి రోజు అతను రాధతో,
ఇక మనం ఈ ఊర్లో ఉండకూడదు. నాకిక్కడ అస్సలు నచ్చడం లేదు.
బలరాం ఇంకా రాధ తమ ఎడ్ల బండిలో కూర్చుని ఊరు వదిలి వెళ్లిపోబోతారు. దారిలో బలరాం ఆ దట్టమైన చెట్టు దగ్గరికి వెళ్లి బండి ఆపుతాడు. అతను ఏడుస్తూ వృక్షానికి నమస్కరిస్తాడు. అప్పుడే ఒక సాధువు ప్రత్యక్షమవుతాడు.
బలరాం, నీ కళ్ళల్లో కన్నీళ్లు ఎందుకున్నాయి?
బలరాం సాధువుకి జరిగిన విషయమంతా కూడా వివరిస్తాడు. సాధువు ఎంతో ప్రశాంతంగా వింటాడు.
మహమ్మారి వల్ల నీ కూతురు మాత్రమే కాదు, చాలామంది చనిపోయారు. నువ్వు పారిపోకూడదు. నిజానికి అందరికీ సహాయం చేయాలి. ఒకవేళ నా చేతుల్లో ఏమైనా ఉంటే నేను అదే చేసేవాణ్ణి. కానీ నేను నా కూతురికి సహాయం చేయలేకపోయాను. ఇక ఎదుటి వాళ్ళకి ఎలా చేయగలను?
సాధువు నవ్వుతూ రహస్యమయంగా ఇలా అంటాడు.
దీని తర్వాత ఏదైతే చమత్కారం నువ్వు చూస్తావో దానిని నువ్వు అసలు ఊహించలేవు.
ఆ మాట చెప్పగానే ఎడ్ల బండిలో ఒక పేలుడు సంభవిస్తుంది. బలరాం ఇంకా రాధ ఆశ్చర్యపోతారు. వాళ్ల ఎడ్ల బండి ఒక భవ్యమైన ఆస్పత్రిగా మారుతుంది. దానికి నాలుగు వైపులా ఆధునిక ఉపకరణాలు, డాక్టర్లు ఉంటారు. బలరాం ఇంకా రాధ హాస్పిటల్ లోపలికి వెళ్తారు. ఆశ్చర్యంతో మొత్తమంతా చూస్తారు.
ఇదెలా సాధ్యమైంది? ఎవరు మీరు? నేను ఒక మాయావి సాధువుని. ఎన్నో ఏళ్లుగా ఈ వృక్షంలో నివసిస్తున్నాను. అదే వృక్షానికి నువ్వు మీ పూర్వీకులు ప్రణామం చేస్తూ వస్తున్నారు. అదే నా నివాసం. నీ నిస్వార్థమైన సేవ, మంచి మనసును చూసి నేను మీకు ఈ మాయాశక్తిని ఇచ్చాను. ఈ హాస్పిటల్ ఇప్పుడు నీ సొంతం. ఇప్పటినుంచి ఈ ఎడ్ల బండి మామూలు ఎడ్ల బండి కాదు, ఇది ఎగరగలదు కూడా. నీ కర్తవ్యం ఏమిటంటే అవసరమైన ఉన్న వాళ్ళకి వైద్యాన్ని అందించు.
సాధువు ఆ మాట చెప్పి మాయమైపోతాడు. బలరాం ఎడ్ల బండిలో కూర్చుంటాడు. ఎప్పుడైతే బలరాం దానిని ఎగరమని ఆదేశిస్తాడో ఎడ్లబండి ఆకాశంలో ఎగురుతుంది. ఊర్లో అందరూ ఆశ్చర్యపోతారు. ఒక గుడిసె లోపల అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డ ఏడుస్తుంటాడు. భగవంతుడా, నా బిడ్డ ఆరోగ్యం అస్సలు బాలేదు. ఎవరైనా ఏమైనా చెయ్యగలరా?
ఈ ఊళ్ళో ఎవరూ సాయం చేయడం లేదు. ఎవరు మన మాట కూడా వినిపించుకోవడం లేదు.
అప్పుడే ఎడ్లబండి నుంచి బలరాం ఇంకా రాధ దిగుతారు.
మీరేం కంగారు పడకండి, మేము ఇక్కడికి సాయం చేయడం కోసమే వచ్చాం.
ఎడ్లబండి తలుపు తెరుచుకుంటుంది. లోపలి దృశ్యం మారిపోతుంది. లోపల ఒక పెద్ద హాస్పిటల్ కనిపిస్తుంది. తెల్ల బట్టల్లో డాక్టర్లు సిద్ధంగా ఉంటారు. అల్మరాలు మందులతో నిండి ఉంటాయి. ఇదెలా సాధ్యమవుతుంది?
చమత్కారం కంటే ఎక్కువగా నమ్మకమే ఉండాలి. త్వరగా కానివ్వండి, బిడ్డను లోపలికి తీసుకురండి.
తల్లిదండ్రులు కంగారు పడుతూ అనారోగ్యంతో ఉన్న బిడ్డని బలరాంతో పాటు ఎడ్లబండి హాస్పిటల్లోకి తీసుకువెళ్తారు.
కంగారు పడకండి, బిడ్డ ఇప్పుడు క్షేమంగానే ఉన్నాడు. మేము తనకు సరైన సమయంలో వైద్యం చేశాం.
ఎడ్లబండి మళ్లీ ఎగిరిపోతుంది. ఒక కొత్త వెలుగుతో, కొత్త నమ్మకంతో ఇంకొకరికి సహాయం చేయడానికి వెళ్తుంది. కొన్ని రోజుల తర్వాత సేటు బంగళా లోపల అల్లకల్లోలంగా ఉంటుంది. సేటు కూతురు గౌరీ ఎంతో ఎక్కువ జ్వరంతో బాధపడుతూ ఉంటుంది. వైద్యులు, డాక్టరు నిలబడి ఉంటారు. కాని వాళ్ళేమీ చేయలేకపోతారు.
డాక్టర్, ఏదో ఒకటి చెయ్యండి. నా కూతురు చావు బతుకుల్లో ఉంది. క్షమించండి సేటు గారు, మీ హాస్పిటల్లో ఈ అనారోగ్యానికి మందు లేదు. మా వల్ల వీలైనంత వరకు ప్రయత్నం చేశాం. ఇప్పుడు చమత్కారమే తనను కాపాడగలదు.
అంతలో బలరాం మాయా ఎడ్లబండి గాలిలో వెలిగిపోతూ బంగళా బయటకొచ్చి ఆగుతుంది. బలరాం గౌరీని తీసుకుని ఎడ్లబండి హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్తాడు. కాసేపట్లో గౌరీకి స్పృహ వస్తుంది.
బలరాం, నేను నిన్ను నిరాకరించాను, నీ కూతుర్ని చావనిచ్చాను. నువ్వు నా కూతుర్ని కాపాడావు, నన్ను క్షమించు. సేటుగారు, మానవత్వం అతి పెద్ద ధర్మం. మనమందరం ఒకరికొకరు సహాయం చేసుకోవాలి.
సేటు గుండెలు పగిలేలా ఏడుస్తాడు. బలరాం ఎడ్లబండి మళ్లీ ఎగిరిపోతుంది. మహమ్మారితో బాధపడుతున్న ఊరికి వెళ్లి రోగులందరికీ సహాయం చేస్తుంది. నెమ్మది నెమ్మదిగా క్షేత్రమంతా మహమ్మారి నుండి విముక్తి పొందుతుంది.
Koo Koo TV.